గోత్రం అంటే ఏమిటి? గోత్రం ఎలా ఆవిర్భవించింది? తెలియని వారి కోసమే ఇది. ఈ video తప్పక చూడండి. అసలు గోత్రం అంటే ఏమిటి? మనకు గోత్రం ఎలా పుట్టింది? మనం గుడికి వెళ్ళేటప్పుడు అర్చకుడు అడిగేది గోత్రం గురించి. వివాహాలు జన్మించేటప్పుడు మొదట చూసేది గోత్రాన్ని. చిన్న పెద్ద శుభకార్యాలు జరిగినా ఖచ్చితంగా గోత్రనామాల ప్రస్తావన వస్తుంది. అసలు మనలో చాలామందికి వారి గోత్రనామాలు ఏమిటో తెలియని వారు ఉన్నారు. అసలు పూజారులు ఎందుకు ఈ గోత్రాన్ని అడుగుతారు? అసలు ఈ గోత్రం వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? ఈ గోత్ర ప్రస్తావన అనేది ఎప్పుడు ఏర్పడింది? అలాగే ఈ video చూసే ముందు జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆడవారికి పెళ్లి తర్వాత గోత్రం అనేది అసలు ఎందుకు మారుతుంది? ఒకే గోత్రం ఉన్నవారు అసలు ఎందుకు పెళ్లి చేసుకోకూడదు? మీకు ఈ గోత్రం అనేది ఎక్కడ నుంచి ఎలా వచ్చింది? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకి ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. గోత్రం అనేది చాలా పురాతనమైనది. దీని మూలాలను గమనిస్తే కనుక గోత్రం అనే పదం మన శాస్త్రాలలో మొదటిసారిగా సత్యకామ జాబాలి అనే కథలో మనకి వినిపిస్తూ ఉంటుంది. ఈ కథ చందగోపనిషత్ నాలుగవ అధ్యాయంలోని నాలుగవ ఖండంలో ఉంది. అసలు ఏంటి ఈ సత్యకామ జాబాలి కథ అంటే, గౌతమ మహాముని అప్పట్లో సప్తసింధు ప్రాంతంలోని సదద్రుని అంటే ఇప్పుడు శాటిలైజర్ నదీ తీరంలో తన ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని బ్రహ్మ విద్యను నేర్పిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆయన తన శిష్యులకు విద్యాబోధన చేస్తున్న సమయంలో ఎనిమిది ఏళ్ల కుర్రవాడు వచ్చి తనకు విద్యాదానం చెయ్యమని కోరతాడు. అప్పటి నుండి సమాజ నియమాల ప్రకారం ఉపనయనం అయ్యేవారికి మాత్రమే విద్యాభ్యాస అర్హత ఉండేది. ఆ కుర్రాడికి యజ్ఞోపవీతం లేని కారణంగా ఉపనయనం కాలేదని అర్థమవుతుంది. దీనికి తోడు వేదోధ్యయనం చేయడానికి వచ్చేవాడు చేతిలో సమిధులతో రావాలి. ఆ కుర్రవాడు ఆ పని కూడా చెయ్యలేదు. సాంప్రదాయం తెలియని కుర్రాడిని తన శిష్యుడిగా చేర్చుకునే ముందు గౌతముడు ఆ బాలుడిని నీ వంశం ఏమిటి, నీ గోత్రం ఏమిటి అని ప్రశ్నించాడు. ఆ బాలుడికి అవి ఏమీ తెలియదు. ఈ రెండు తెలుసుకుని రమ్మని చెప్పాడు గౌతముడు. తండ్రి ఎవరో ఎరుగని ఆ కుర్రాడు వెళ్ళి తన తల్లిని ఆ ప్రశ్నలే అడుగుతాడు. నేను చాలా కాలం పాటు చాలా ఇళ్లల్లో దాసిగా పనిచేశాను. ఆ ఇంట్లో వారికి, ఆ ఇంటికి వచ్చేవారికి అన్ని రకాల సేవలు అందించాను. వారిని సంతృప్తిపరిచేదాన్ని. ఆ సమయంలో పుట్టినవాడివి నువ్వు. నీ తండ్రి ఎవరో తెలియదు. నా పేరు జాబాలా, నీ పేరు సత్యకామ. కాబట్టి నువ్వు వెళ్ళి గురువుతో నీ పేరు సత్యకామ జాబాలి అని చెప్పు. సత్యకామ జాబాలి గౌతముడి దగ్గరకు వెళ్ళి అదే విషయాన్ని చెబుతాడు. సత్యకాముడు నిజాయితీని హర్షిస్తూ గౌతముడు అతన్ని తన శిష్యుడిగా స్వీకరిస్తాడు. ఇది ఆ కథ. ఈ కథలోని తొలిసారిగా గోత్రం ప్రసక్తి అనేది కనిపిస్తుంది. గోత్రం గురించి మొట్టమొదట అతి ప్రాచీనమైన ప్రస్తావన ఇదే. ఇక గోత్రం అనే పదానికి అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. గోత్రంలో గో అంటే ఆగు, గురుడు, భూమి, వేదం అని అర్థం. అనగా గోత్రం అని అర్థం. ఇంకా సింపుల్గా చెప్పాలంటే గోత్రం అనగా గోల సమూహం అని అర్థం. ఇక మనం మాట్లాడుకునే గోత్రం అనగా మూల పురుషుడు అని అర్థం. మనకు జన్మనిచ్చేది స్త్రీ అయినా ఆ మనిషి పుట్టుకలో కారణమైన విత్తనం అంటే వీర్యం మగవారిదే. కాబట్టి గోత్రం అనేది మూలపురుషుడి మీద ఆధారపడి ఉంటుంది. ఒకప్పుడు మన పూర్వీకులు అంతా వ్యవసాయం చేసుకునే సమాజం. అప్పుడు సమాజంలో అందరికీ గోవుల మందలు ఉండేవి. గోవులు అంటే ఇక్కడ ఆవులు, ఎద్దులు రెండు కలిపి వస్తాయి. ఒకే మందలోని గోవులు కనుక కలిసినట్లయితే ఆ జాతి క్రమంగా క్షీణించిపోయే ప్రమాదం ఉన్న కారణంగా వేరువేరు మండలంలోని గోవులను కలిపేవారు. దీని వలన జన్యుపరంగా కూడా జాతీయ అభివృద్ధి చెందేది. కనుక ఏ గోవు ఏ మందలోనిదో తెలుసుకోవడం అవసరంగా ఉండేది. అందుకే ఒక్కొక్క గోవుల మందకు ఒక్కొక్క పేరు ఉండేది. సాధారణంగా ఆ మందను చూసుకునేవారి పేరు మీదే ఆ గోవుల మందను పిలిచేవారు. అలా ఏ గోవును చూసినా అది ఏ మందకు చెందినదో తెలుసుకోవడం చాలా సులభంగా ఉండేది. ఆ పద్ధతిలోనే ప్రయోజనాలను గుర్తించి మనుషులకు కూడా వర్తింపచేయడంతో మనుషులు సైతం ఫలానాకి చెందిన వారిని గుర్తించడం ఆరంభమైంది. ఆ ఫలానా గుంపు క్రమంగా గోత్రం అనే పేరుతో పిలుస్తూ రావడం జరిగింది. ఈ వ్యక్తి ఫలానా గుంపుకు చెందినవాడు అనడం కాస్త ఈ వ్యక్తి ఈ ఫలానా గోత్రానికి సంబంధించిన వాడని సంబోధించడం ప్రారంభం అయ్యింది. ఇలా ఈ విధంగా గోత్రము అనేది పుట్టుకొచ్చిందని చెబుతూ ఉంటారు. వేరువేరు మండలాలకు చెందిన గోవులు కలిసిపోవడం వలన తలెత్తే విభేదాలని సామరస్యంగా పరిష్కరించడానికి అవసరమైన సందర్భాలలో సరైన తీర్పులు చెప్పడానికి కొందరు పెద్దవాళ్ళు ఉండేవారు.
వీరు వారి నైతిక ఆధ్యాత్మిక విలువల ఆధారంగా చేసుకుని పర్యవేక్షకులుగా ఎంచుకునేవారు. ఒక మందకు లేదా గోత్రానికి ఇలా అధినాయకత్వం వహించేవారిని గోత్రపదులు అనేవారు. ఇటువంటి వారిలో సుప్రసిద్ధులైన వారు భరద్వాజుడు, శాండిల్యుడు, కశ్యకుడు వంటి వారు ఉండేవారని, వారు క్రమంగా ఋషులుగా గౌరవం పొందేవారని స్వామి భాస్కరానంద తమ the essential of Hinduism అనే పుస్తకంలో వివరించారు. అలాగే ఒకే గుంపులోని వారంతా రక్త సంబంధీకులే కాబట్టి వారంతా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వంటి వారే. కాబట్టి ఒకే వంశానికి చెందినవారు పెళ్లి చేసుకుంటే వారికి జన్యుపరమైన లోపాలు వచ్చి ఆ వంశం సరిగ్గా అభివృద్ధి చెందదు. కాబట్టి ఆ వంశం వృద్ధి చెందేందుకు స్వగోత్రికలను వివాహం చేసుకోరాదని నిబంధన ఏర్పడింది. అంటే మీకే అర్థమైంది కదా. అందుకనే ఒకే గోత్రం ఉన్నవారికి పెళ్లి చెయ్యకూడదు అనేది మన వివాహ సంబంధాల కోసం మన గోత్రం కాకుండా వేరే గోత్రం చూడడం వెనుక ఇదే శాస్త్రీయమైన కారణం. దీన్నే సైన్స్ పరంగా తెలుసుకుంటే మానవ శరీరంలో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. వాటిలో ఎక్స్ క్రోమోజోములు అంటే తండ్రి నుండి ఒకటి, తల్లి నుండి ఒకటి వచ్చే ఒక జత ఉంటుంది. ఈ జతను బట్టే బిడ్డ అమ్మాయా లేదా అబ్బాయా అనేది తెలుస్తుంది. గర్భధారణ సమయంలో ఎక్స్ క్రోమోజోములు అయితే అమ్మాయి, అదే ఎక్స్వై క్రోమోజోములు అయితే అబ్బాయి అవుతాడు. ఇక్కడ ఎక్స్వైలో ఎక్స్ తల్లి నుండి, వై తండ్రి నుండి వస్తుంది. ఈ వై ప్రత్యేకమైనది, అది ఎక్స్లో కలవదు. వై అనేది మగ వంశం మధ్య మాత్రమే వెళుతుంది. అంటే తండ్రి నుండి కొడుకుకి, తర్వాత మనవడికి, తర్వాత ముని మనవడికి ఇలా అన్నమాట. ఆడవాళ్ళు వైకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. అందువల్ల వంశవృక్షాన్ని గుర్తించడంలో జన్యుశాస్త్రంలో వై కీలక పాత్ర పోషిస్తుంది. స్త్రీలు ఎప్పటికీ వైని పొందరు. కాబట్టి స్త్రీ గోత్రం తన భర్తకు చెందిందే అవుతుంది. అలా ఆడపిల్ల గోత్రం అనేది వివాహం తర్వాత మార్పు చెందుతుంది. ఇలా గోత్రికల మధ్య వివాహం జన్యుపరమైన లోపాలు కలిగించే ప్రమాదాలు పెంచుతాయి. కాబట్టి ఒకే గోత్రం ప్రకారం సంక్రమించిన why chromosome ఒకటిగా ఉండకూడదు. ఎందుకంటే అది రాను రాను లోపంతో కూడిన ఫలితం కళావ సంక్రాయం చెందుతుంది. ఇదే కొనసాగితే ఇది పురుషుల సృష్టికి కీలమైన why chromosome పరిమాణము మరియు బలాన్ని తప్పిస్తుంది. కొన్ని సందర్భాల్లో నశింపచేస్తాయి కూడా. దాని వలన పుట్టే బిడ్డలు లోపంతో పుట్టవచ్చు, లేదా అసలు why chromosome అంతరించపోవచ్చు కూడా.
కాబట్టి గోత్ర వ్యవస్థ జన్యుపరమైన లోపాలు నివారించడానికి మరియు వై క్రోమోజోమ్ని రక్షించడానికి ప్రయత్నించే ఒక పద్ధతే గోత్రం. అందుకనే స్వగోత్రికల మధ్య వివాహం నిషేధించారు. ఈ ప్రక్రియను ఇప్పుడు మ్యాపింగ్ అంటారు. జన్యుశాస్త్రం అనేది ఒకటి ఉందని, దాని వెనక ఇంత కథ ఉంటుందని పశ్చిమ దేశాల శాస్త్రజ్ఞులు గుర్తించడానికి ముందు ఎన్నో వేల సంవత్సరాల క్రితమే మన వాళ్ళు గుర్తించారు. పురుషోత్తం పండితుడు రాసిన గోత్రం ప్రవర మంజూరులో మొత్తం మూడు కోట్ల గోత్రాలు ఉన్నాయని అంచనా వేశారు. ఒకసారి శుక్ల యజుర్వేద మధ్యన మహారాష్ట్ర బ్రాహ్మణుల్లోనే నూట ఎనభై ఎనిమిది గోత్రాలు ఉన్నట్లు గోత్రం వలె పుస్తకంలో చెప్పారు. అసలు ఈ గోత్రం అనేది మొదట్లో కేవలం బ్రాహ్మణ వంశానికి పరిమితమై ఉండేదని, బ్రాహ్మణుల్ని అనుసరించే ఇతర కులాల వారు వీరిని చూసే గోత్రాలను పట్టించుకోవడం ఆరంభించారని కొందరు అంటారు. అంటే ముందుగా బ్రాహ్మణ కులంలో మొదలైన తర్వాతే క్రమక్రమంగా ఇతరులు వాటిని అనుసరించడంతో ఇతర కులాలకు కూడా గోత్రాలు వ్యాపించాయి. అందుకే ఇప్పటికీ కూడా కొన్ని ఇతర కులాలలోనూ బ్రాహ్మణ గోత్రాలు కనిపిస్తూ ఉంటాయి. అసలు గోత్రం అంటే అభిజనం. అంటే ఏ ఏ మహాత్ములు ఏ వంశంలో పుట్టారో ఆ వివరాలు ఆ మహాత్ముని స్మరణ గోత్రం అంటారు. అలాగే బ్రాహ్మణుల గోత్రాలు ఋషుల పేర్లతో ఉంటాయి. అంటే ఆత్రేయస, భరద్వాజస, కౌశికాస ఇలా అన్నమాట. అలాగే ఇతరుల గోత్రాలు ప్రకృతికి సంబంధించిన గోత్రాలు. అంటే మద్యపాల, చెట్లపాల, చెరుకుపాల, కుంభాల ఇలా అన్నమాట. అలాగే ఒక్కొక్క గోత్రానికి నాయకత్వం వహించే మహర్షిని గోత్ర పురుషుడు అంటారు. బ్రాహ్మణులకు చాలామంది గోత్ర పురుషులే ఉన్నారు. ప్రాథమికంగా బ్రాహ్మణుల గోత్రాలు సప్త ఋషుల పరంగా వచ్చాయి అంటారు. వీరినే బ్రహ్మ మానస పుత్రులు అంటారు. వీరిలో ఒకటి గురువు, రెండు అంగీరుడు, మూడు వశిష్ఠుడు, నాలుగు ఆత్రి, ఐదు మరచి, ఆరు పులస్త్య, ఏడు మహర్షి అనేవారు. వీరినే సప్త ఋషులనే వాదన కూడా ఉంది. వీరందరి గురించి పురాణ కథలు ఉన్నాయి. వీరే మొదటి మన్వంతర కాలం నాటి సప్త ఋషులు. అలాగే మరొక వాదన ప్రకారం బ్రాహ్మణులందరూ సప్త ఋషులు వారసులేనని, ఆ ఏడుగురు సప్త ఋషులు ఎవరంటే ఒకటి ద్రగువు, రెండు అగిస్త, మూడు కశ్యప, నాలుగు ఆత్రి, ఐదు వశిష్ఠ, ఆరు అగస్త్య, ఏడు విశ్వామిత్ర. ఈ సప్త ఋషుల కథనంగా కొందరు గౌతమ మహర్షిని కూడా కలుపుతారు. ఇక పూర్వం నుండి తాము ఆ గురువుకు సంబంధించిన వారమని, ఆ గురువులే తమకు ఉత్తమ గతులు కల్పిస్తారని వారి పేరే తమ గోత్రము అని చెప్పుకునేవారు. ఆ తర్వాత భూములు కలిగిన బోయ క్షత్రియులకు భూమన, భూపతి, మండల అనే గోత్రం ఏర్పరచుకున్నారు. ముఖ్యంగా బ్రాహ్మణులు తాము ఏర్పరచుకున్న వేదమునే యజుర్వేద, ఋగ్వేద వేదముల పేర్లతో ఏర్పరచుకున్నారు. గోత్రాలు ఆటవిక కాలంలోనే ఏర్పడ్డాయి. ముందుగా గోత్రములని బ్రాహ్మణులు అలాగే క్షత్రియులు మాత్రమే గోత్రాన్ని కలిగి ఉన్నారు. ఒకే మూల పురుషులకు మధ్య పుట్టిన పిల్లలకు సంబంధంలో ఉండకూడదని వీరు గోత్రికుల మధ్య వివాహం జరిపించడం మంచిదని, గోత్రాలు అందుకు ఉపయోగపడతాయని ఆ గోత్రంలో అవసరాలను గుర్తించి ఇక అన్ని కులాల వారు గోత్రాలను ఏర్పరచుకున్నారు. తండ్రి అంటే ఆ వంశంలో మూల పురుషుడు చేసిన పని, ఆయన పనిముట్లను కూడా గోత్రముల పేర్లుగా నిర్వహించబడ్డాయి. అలాగే కొన్ని గోత్రాలు విద్య నేర్పించిన గురువు పేర్ల మీద ఏర్పడితే, మరికొన్ని వారి వంశంలో ప్రముఖ వ్యక్తుల పేర్ల మీద, అలాగే మరికొంతమందికి ఆయుధము, వాహనం పేర్ల మీద కూడా ఏర్పడ్డాయి. అంటే ఉదాహరణకి ఏ క్షత్రియ ఋషి అయినా విశ్వామిత్ర వంశంలో పుట్టిన ధనుంజయ పేరు మీద గోత్రం ఉంది. అలాగే ఖడ్గశౌర్య, అశ్వయమునాల, నల్లబూతుల పేరు మీద కూడా గోత్రాలు ఉన్నాయి. మన దేశంలో సనాతన ఆచారంగా ప్రారంభమై నేడు మన వివాహ వ్యవస్థలో గోత్రం ఎంతో ఉపయోగకరంగా మారింది. ఇదండి గోత్రము, దాని అర్థం. మీకు ఇప్పటి వరకు మీ గోత్రం ఏమిటో తెలుసా? ఒకవేళ మీ గోత్రం ఏమిటో మీకు తెలిస్తే మీ కామెంట్ రూపంలో సరదాగా మాకు తెలియజేయండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.